Hi friends, welcome to my channel. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే పెళ్లి ఫోటో చూపిస్తాను అంటూ కావ్యని బెదిరిస్తున్న యామిని మాటల ద్వారా నిజం తెలుసుకుని యామిని చెంప పగలగొట్టి కావ్యకి దగ్గరైన రాజు. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కావ్య అయితే రాజ్ యామిని ఉన్న రిసార్ట్కి అయితే వస్తుంది. ఇంతలో కావ్య రావడం చూసిన రాజ్ అయితే ఇక కావ్య దగ్గరికి అయితే వచ్చేస్తాడు. ఇక రాజ్ ఎక్కడికి వెళ్ళాడు అంటూ యామిని కూడా వెతుకుతూ ఉంటుంది. కానీ రాజ్ అయితే ఎక్కడా కనిపించడు. ఇంతలో ఇక అక్కడున్న బాయ్ అయితే కనిపిస్తాడు. ఇక్కడికి మా బావేన్నా వచ్చాడా, తన ఫ్రెండ్ వచ్చాడు కలవాలి అన్నాడు, కానీ ఇక్కడ ఎంత వెతికినా కనిపించడం లేదు అంటూ యామిని అనేసరికి మీ బావని నేను వెతికి తీసుకువస్తాను మేడం అంటూ ఇక పండు అయితే ముందుకు వస్తాడు. రాగానే ఇంతలో ఇంకో బాయ్ అయితే చెప్తూ ఉంటాడు, ఒరే పండు, ఇక్కడికి Swaraj group company MD Kavya madam వచ్చారు, నువ్వు ఖచ్చితంగా ఆవిడికి ఏం కావాలో దగ్గరుండి చూసుకోవాలి అంటూ చెప్పంగానే సరే అంటూ పండు అయితే వస్తాడు. ఇంతలో రాజ్ అయితే కావ్యతో మాట్లాడుతూ ఉండంగా ఇక ఆ బాయ్ అయితే లోపలికి రాగానే ఇక ఆ బాయ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజ్ అయితే. ఇంతలో రాజుని చూసి బాయ్ కూడా షాక్ అవుతాడు. వామ్మో, ఈడెక్కడికొచ్చాడేంటి, నిజాన్ని బయట పెట్టేస్తాడా? ఇప్పుడు కళావతి గారి దగ్గర గనక నేను యామినితో కలిసి వచ్చానని గనక నిజం బయట పెట్టాడు అంటే ఆవిడ నన్ను అపార్థం చేసుకుంటారు. నేనిప్పుడు ఆవిడకి ప్రపోజ్ చెయ్యాలి అనుకుంటున్నాను, కానీ వీడు గనక నిజాన్ని బయట పెడితే ఎలా ప్రపోజ్ చేస్తాను, చెయ్యలేను కదా. వీడిని ఇక్కడి నుంచి ఏదో రకంగా మేనేజ్ చేసి బయటికి పంపించెయ్యాలి అంటూ అనుకుంటూ ఉంటాడు రాజ్ అయితే. ఇంతలో ఇక కావ్య అయితే అడుగుతూ ఉంటుంది, నువ్వు ఇక్కడికి చెప్పా చేయకుండా డోర్ లాక్ చేయకుండా ఎందుకు వచ్చావు అంటూ అనంగానే, సారీ మేడం, నేను అంటే మీకు ఏదైనా అవసరమేమో తెలుసుకుందామని వచ్చాను అంటూ చెప్పంగానే, నాకేదైనా అవసరమైతే నేనే పిలుస్తాను, నువ్వు వెళ్ళిపో అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజు అయితే కళావతి గారు ఒక్క నిమిషం ఇప్పుడే వచ్చేస్తాను అంటూ ఇక బయటికి అయితే వస్తాడు. నువ్వు అక్కడ గనక నేను ఈ గదిలో ఉన్నానని చెప్పావంటే మర్యాదగా ఉండదు, ఇంగో నీకు టిప్ ఇస్తున్నాను అంటూ ఇక ఆ బాయ్కి అయితే 1000 రూపాయలు అయితే వేస్తాడు. అబ్బా ఇదేదో బాగుంది కదా, ఈయన అక్కడ ఇక్కడ ఇంచక్క శ్రీకృష్ణుల్లా తిరుగుతున్నాడు, నాకు డబ్బులు వస్తాయి, అక్కడ చెప్పకుండా ఇక్కడ మేనేజ్ చేస్తే ఈయన నాకు అమౌంట్ ఇస్తారేమో అన్నట్టు ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు బాయ్ అయితే. ఇంతలో ఇక రాజు అయితే చెప్తూ ఉంటాడు, చూడు నేను వెళ్ళేటప్పుడు నీకు ఎంత కావాలితే అంత ఇస్తాను, ఈ లోపులో నువ్వు మాత్రం అన్ని విషయాలు నాకు చెప్తూ ఉండాలి. యామిని గనుక ఇటువైపు వస్తే నువ్వు రానివ్వకుండా ఏదోటి సర్ది చెప్పి పంపించేస్తూ ఉండాలి అంటూ రాజు అనంగానే, మీరు ఒక్కసారి చెప్పారు కదా సార్, ఇక అంతా నేను చూసుకుంటాను, మీకు ఎలాంటి ఇబ్బంది రానివ్వను అంటూ ఇక బాయ్ అయితే చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో రాజు అయితే లోపలికి వచ్చి, కళావతి గారు వాడు వెళ్ళిపోయాడు, ఇక మనం మాట్లాడుకోవచ్చా అంటూ అనంగానే, ఏంటి వాడు వెళ్ళిపోవడం ఏంటి, ఎవరు వెళ్ళిపోయారు అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. అదే నా ఫ్రెండు వచ్చాడని చెప్పాను కదా, వాడు వెళ్ళిపోయాడు, మనం సంతోషంగా మాట్లాడుకోవచ్చేమని అడుగుతున్నాను అంటూ రాజు అయితే అనంగానే, అవునా, ఇప్పుడు మనం మాట్లాడుకునే అంత ఖాళీ నాకు లేదు, కానీ నేను వెంటనే జ్యువెలరీ షాప్కి వెళ్ళాలి, అక్కడ ఆఫీస్కి వెళ్తే తప్ప నేను అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోలేను కదా, అక్కడికి వెళ్ళి నేను అన్నీ చెక్ చెయ్యాలి, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీకు చెప్తాను, నాతో పాటే మీరు కూడా అక్కడికి రావచ్చు అంటూ అనంగానే ఇక రాజు అయితే సరే నేను కూడా వెంటనే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను, మీరు మాత్రం తప్పకుండా నన్ను పిలవాలి అంటూ రాజు అయితే చెప్తూ ఉంటాడు. మీకు మాటిచ్చిన తర్వాత నేనెందుకు మాట తప్పుతాను, మిమ్మల్ని తీసుకునే వెళ్తాను, మా బ్రాంచ్లో అందరికీ కూడా మిమ్మల్ని పరిచయం చేస్తాను అంటూ అనంగానే, సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళి ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను, మీరు కూడా ఫ్రెష్ అయిపోండి అంటూ రాజు అయితే ఇక బయటికి వస్తాడు. ఇక కావ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీరు గతమే మర్చిపోయారు తప్ప మీ చిలిపి చేష్టలేవి మర్చిపోలేదు, వెంటనే వచ్చేస్తారంట అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇక కావ్య అయితే ఫ్రెష్ అవుతుంది. ఇంతలో ఇక రాజ్ అయితే లోపలికి వెళ్ళంగానే, ఏంటి బావా ఇంతసేపు నీ గురించే అంతా వెతికాను, కానీ నువ్వెక్కడా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు? నేనేదైనా తప్పుగా మాట్లాడానా ఏంటి? మనిద్దరం కాబోయే భార్యాభర్తలమే కదా, మనిద్దరం పెళ్లికి ముందే ఒకటవుతే తప్పేముంది చెప్పు. అందుకనే కదా నీకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకు ఇలా నాకు దూరం అవుతున్నావు, ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది యామిని అయితే. చూడు, నాకంటూ కొన్ని హద్దులున్నాయి. మనిద్దరికి పెళ్లి జరిగిన తర్వాత మనిద్దరం ఒక్కటవ్వడం వేరు, ఇప్పుడు ఒక్కటవ్వడం వేరు. నీ తల్లిదండ్రి నమ్మకాన్ని నేను పోగొట్టలేను, వాళ్ళ ముందు నేను తలెత్తుకు తిరగలేను అంటూ చెప్పంగానే, ఏంటి మా అమ్మా నాన్న ఏదైనా అంటారని నీ భయమా? వాళ్ళెందుకు అంటారు? చిన్నప్పటి నుంచి మనల్ని ఎంతో ఫ్రీడమ్గా వదిలేశారు, ఎంతో స్వేచ్ఛగా వదిలేశారు. మన గురించి ఎప్పుడూ కూడా తప్పుగా మాట్లాడలేదు, ఎప్పుడూ కూడా అనుమానించలేదు. మరి అలాంటప్పుడు ఇప్పుడు మాత్రం ఎందుకు అంటారని నువ్వు భయపడుతున్నావు బావా? ఎందుకంత కంగారు పడుతున్నావు? అయినా నేను నీకు కాబోయే భార్యని, మరి నువ్వెందుకు నన్ను ఇంత దూరం పెట్టాలి? మనిద్దరం ఒకటవుతే ఎవరికి నష్టం అంటూ ఇక అనంగానే, చూడు నువ్వు ఎన్నైనా చెప్పు, నేను మాత్రం ఇంతకు ఒప్పుకునే ప్రసక్తే లేదు అంటూ రాజు అయితే చెప్తాడు. ఇక ఆ మాటకి యామిని అయితే, నువ్వు ఇలా లొంగవు బావా, నేను అనుకున్నది సాధించాలి అంటే నేను వేసుకున్న ప్లాన్ బి అమలు చెయ్యాలి, అప్పుడే నువ్వు నా సొంతం అవుతావు. ఆ కావ్యకి ఎప్పటికీ దగ్గరవ్వకుండా నువ్వు నా సొంతం అవ్వాలి అంటే ఖచ్చితంగా నువ్వు నాతో ఈ రాత్రి గడపవలసిందే, అప్పుడే నేను అనుకున్నది సాధించగలను అంటూ యామిని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజు అయితే ఫ్రెష్ అవుతాడు. ఇక యామిని అయితే మళ్ళీ రాజు దగ్గరికి అయితే వస్తుంది. బావా నువ్వు ఒక్కసారి ఆలోచించు అంటూ అనంగానే ఇంతలో ఇక కావ్య అయితే ఫోన్ చేసి, మీరు నాతో పాటు వస్తానన్నారు కదా, అందుకనే ఫోన్ చేశాను అంటూ అనంగానే, ఇప్పుడా ఇప్పుడా అంటూ రాజు అయితే అడుగుతూ ఉంటాడు. ఓ అర్థమైంది, మీరు వచ్చే పరిస్థితిలో లేనట్టున్నారు, అంటే నాతో పాటు వస్తానని అలా ఇలా మాట్లాడారు కదా, నిజంగా వస్తారేమో అని ఫోన్ చేశాను. మీకు రావడానికి ఇబ్బంది అయితే ఏమీ అవసరం లేదు, నేనే ఆఫీస్కి వెళ్ళొచ్చేస్తాను అంటూ కావ్య అయితే చెప్పంగానే, అరే నేను వస్తానన్నాను కదా, ఎందుకురా నీకు అంత కంగారు, నేను వస్తున్నాను, ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే వచ్చేస్తున్నాను అంటూ రాజు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఫోన్ పెట్టేసిన వెంటనే ఇక యామిని అయితే అడుగుతుంది, మళ్ళీ ఎవరు వచ్చారు బావా, ఎవరితో వస్తానని చెప్తున్నావంటూ అడగంగానే, నా ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ చెప్పి వెంటనే వచ్చేస్తాను అంటూ ఇక రాజు అయితే కంగారు కంగారుగా కిందకైతే వచ్చేస్తాడు. వెంటనే కావ్య గదిలోకైతే రాగానే ఇక కావ్య అయితే, అరే ఉన్నట్టుండే వచ్చేస్తారు, అవును ఇందాక ఫోన్లో మాట్లాడినప్పుడు అరే వస్తున్నాను కదరా అంటున్నారు, నేనెన్నా బాయ్ని అనుకున్నారా అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. అబ్బే అదేమీ లేదండి, ఏదో క్యాజువల్గా మాట్లాడానంతే, మీకు కోపం వస్తే ఏమీ అనుకోకండి, సారీ అంటూ రాజు అయితే చెప్తూ ఉంటాడు. మీరిప్పుడు నన్ను ఎంతగా బ్రతిమలాడుతున్నారు, నా వెంట ఎంతగా పడుతున్నారు, అదేదో గతం గుర్తున్నప్పుడే నన్ను ఇలా ప్రేమగా దగ్గరికి తీసుకుని ఉంటే ఈ రోజు మన జీవితం ఇలా ఉండేదే కాదేమో అంటూ కావ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. ఇక లిఫ్ట్లో వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరిని యామిని అయితే చూసేస్తుంది. అంటే నీ ఫ్రెండు ఈ కావ్య కళావతి ఇక్కడికి కూడా వచ్చేసిందా? నేను ఏ ప్లాన్ వేసినా చెడగొట్టడానికి ముందే కాసు కూర్చుని ఉంటుంది. ఈ కళావతికి షాక్ ఇవ్వకపోతే లాభం లేదు. వెంటనే దీన్ని అదుపులో పెట్టాలి, లేకపోతే నా బావ నాకు సొంతం అవ్వడు, ఏదోటి చెయ్యవలసిందే అంటూ యామిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఆఫీస్కి వెళ్ళంగానే అందరూ కూడా గుడ్ మార్నింగ్ అయితే చెప్తారు. ఇక రాజ్ అయితే అది చూసి, ఇదేంటి అందరూ నేను కూడా రాగానే గుడ్ మార్నింగ్ చెప్తున్నారు, సార్ సార్ అంటున్నారు, అంటే అక్కడ నానమ్మ అందరికీ చెప్పి చెట్టుంటుంది, అందుకనే వీళ్ళు నన్ను కూడా సార్ అని పిలుస్తున్నారు, లేకపోతే ఎందుకు సార్ అని పిలుస్తారు, లేకపోతే కళావతి గారు కూడా వచ్చాను కదా, నేను తన భర్తనని అన్న అనుకుంటున్నారేమో అంటూ తన మనసులో అనుకుంటూ రాజ్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా క్యాబిన్లోకి అయితే వెళ్తారు. ఇక కావ్య అయితే డిజైన్స్ అన్ని చెక్ చేస్తూ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉండంగా ఇంతలో ఇక అక్కడున్న క్యూన్ అయితే వస్తాడు. మేడం, కాఫీ కూల్ డ్రింక్ ఏదైనా తీసుకురమ్మంటారంటూ అనంగానే సార్కి కూల్ డ్రింక్ పడదు కదా, కాఫీ తీసుకురా అంటూ చెప్తూ ఉంటుంది కావ్య అయితే. మీరు సార్ గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటారో నాకు తెలియదా మేడం, సార్కి కాఫీయే ఆర్డర్ చేశాను, మీరు కూల్ డ్రింక్ తాగుతారా కాఫీ తాగుతారా అని అడగడానికి వచ్చాను అంటూ ఇక క్యూన్ అనంగానే నాకు కూడా కాఫీయే తీసుకురా అంటూ ఇక కావ్య అయితే చెప్తుంది. అక్కడి నుంచి క్యూన్ అయితే వెళ్ళిపోగానే, అదేంటి కళావతి గారు, నా గురించి మీరు శ్రద్ధ తీసుకోవడం ఏంటి, నాకు కూల్ డ్రింక్ పడదని మీకెలా తెలుసు అంటూ రాజ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి ఇక కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇప్పుడు ఈయనకి ఏ సమాధానం చెప్పాలి, నేనేమని మాట్లాడాలి అంటూ అనుకుంటూ ఉంటుంది. కళావతి గారు మిమ్మల్ని అడుగుతూ ఉంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారేంటి అంటూ రాజ్ అయితే అనంగానే, అబ్బే ఏమీ లేదు, అంటే మొన్న మీ హెల్త్ కండిషన్ బాగాలేదు కదా, హెల్త్ బాగాలేని వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇవ్వరు కదా, అందుకని అలా చెప్పానన్నమాట అంటూ అనంగానే, వావ్ మీరు ఏం టాలెంట్ అండి, అన్నీ కూడా ముందు జాగ్రత్తగా భలే తీసుకుంటారు అంటూ ఇక రాజు అయితే చెప్పి సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఆఫీస్లో వర్క్ అయిపోయిన తర్వాత రాజ్ కావ్య ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక బయటికి వెళ్ళి రాజు అయితే చెప్తూ ఉంటాడు, ఇప్పుడు మనం వెంటనే రిసార్ట్కి వెళ్ళిపోవడం అవసరమా చెప్పండి, ఇప్పుడు ఇక్కడ కొంతసేపు కూర్చుని మాట్లాడుకుని అప్పుడు వెళ్ళొచ్చు కదా అంటూ రాజు అయితే అడుగుతూ ఉండంగా, అక్కడ మళ్ళీ మీ ఫ్రెండ్ ఎదురు చూస్తూ ఉంటాడేమో అంటూ కావ్య అయితే అడుగుతూ ఉంటుంది. ఫ్రెండే కదా, వాడే ఎదురు చూస్తూ ఉంటాడులే, మీతో మాట్లాడే అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు కదా, దొరికినప్పుడే ఉపయోగించుకోవాలి అంటూ రాజు అనంగానే, ఏంటండి దొరికినప్పుడే ఉపయోగించుకోవాలి అనేదాకా వచ్చారు, నేను మీతో ఎప్పటికప్పుడే మాట్లాడుతున్నాను కదా అంటూ కావ్య అయితే అంటూ ఉంటుంది. మీరు మాట్లాడితే సరిపోతుందా, నాకు అవకాశం దొరకాలి కదా అంటూ రాజు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటండి నేను అడిగిన దానికి ఏ సమాధానం చెప్పకుండా మీలో మీరే ఆలోచిస్తున్నారు అంటూ కావ్య అనగానే, అబ్బే ఏమీ లేదు కళావతి గారు, మీతో మాట్లాడే అవకాశం దొరికిందని ఆనందపడుతున్నాను అంతే అంటూ రాజు అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా బయట పార్కులో అయితే కూర్చుని ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళని ఫాలో అవుతూ వచ్చిన యామిని అయితే వీళ్ళిద్దరినీ చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేనేమో బావా బావా అంటూ ఎంట పడుతూ ఉంటే ఈ రాజు మాత్రం తన భార్య వెనకాలే తిరుగుతూ ఉన్నాడు. తను ఇష్టం లేనట్టు దూరం పెడుతున్నా కళావతి కళావతి అంటూ వెంట తిరుగుతూనే ఉన్నాడు. లాభం లేదు, ఇక నేను వెనకడుగు వెయ్యడానికి వీల్లేదు. ముందు ఈ కావ్య వైపు నుంచి రావాలి. ఈ కావ్య రాజుని కలవకుండా ఉంటేనే రాజు నా సొంతమవుతాడు, దీని సంగతి చెప్తాను అంటూ ఇక యామిని అయితే కోపంగా రిసార్ట్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో రాజ్ కావ్య ఇద్దరు కూడా వస్తారు. ఇంతలో ఇక రాజు అయితే తన రూముకి వెళ్ళంగానే యామిని అయితే అక్కడ కనిపించదు. ఇక యామిని అయితే కావ్య గదిలో అయితే ఉంటుంది. ఇక యామినిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య అయితే. ఏంటి నీ గదిలో నేనున్నానని చూసి షాక్ అవుతున్నావా? నీకన్నా ముందే నీ గది లాక్ ఓపెన్ చేసిందేంటని కంగారు పడుతున్నావా? ఈ యామిని తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. నీకోసమే ఇక్కడే ఎదురు చూస్తున్నాను. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? నువ్వు రాజుకి గతం గుర్తొచ్చేలా చేస్తే నీకే ప్రమాదమని తెలుసు కదా. రాజు ప్రాణాలకే ప్రమాదమని నీకు తెలిసినప్పుడు ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు? అయినా ఇలా కాదు, చూసావా, ఇది నీ పెళ్లి ఫోటో. ఇక్కడ రాజు లేడు, నువ్వు మాత్రమే ఉన్నావు. ఈ ఫోటో తీసుకువెళ్ళి రాజు ముందు పడేలా చేస్తాను. అప్పుడు నీకు పెళ్ళయ్యి చెప్పకుండా ఇన్ని రోజులు తనని నీ వెంట తిప్పుకున్నావని, నువ్వు మోసం చేశావని అన్నీ కూడా రాజుకి తెలిసిపోతాయి. ఇక నిన్ను జీవితంలో నమ్మడు, నిన్ను అసహించుకుంటాడు, నువ్వు ఎదురు పడితేనే చీదరించుకుంటాడు అంటూ యామిని అయితే కావ్యని బెదిరిస్తూ ఉండంగా ఇంతలో రాజు అయితే ఇక యామిని రూమ్లో లేకపోవడం, బాయ్ ద్వారా యామిని కావ్య రూమ్లో ఉందని తెలుసుకోవడం, ఇవన్నీ తెలుసుకున్న రాజు అయితే ఇక రూమ్ దగ్గరికి అయితే వస్తాడు. ఇక యామిని బెదిరించడం అయితే వింటాడు. ఇదేంటి కళావతి గారికి పెళ్ళయిందంటుందేంటి, నాకు చెప్పేస్తాను అంటుంది, అంటే కళావతి గారికి నిజంగానే పెళ్ళయిందా అంటూ రాజు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక యామిని అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి నీ పెళ్లి ఫోటో చూపిస్తాను అంటే నీలో చలనం లేదేంటి అంటూ అనంగానే, ఆ పెళ్లి ఫోటో చూపిస్తావు కానీ ఆ పెళ్లి కూతురుగా రాజ్ నన్ను చూసినప్పుడు నేనే ఆయనకి గుర్తొస్తాను కదా, నా మెడలో ఆయన తాళి కట్టిన విషయం ఎందుకు గుర్తు రాదు అనుకుంటున్నావు? ఆయన భార్యని నేనని, నా చుట్టూ ఇన్ని రోజులు తిరుగుతున్న తన కట్టుకున్న భార్యని నేనే అని ఆయన తెలుసుకుంటే మరుక్షణమే నీ చెంప పగలగొట్టి నా దగ్గరికి వస్తారు. కానీ గతం గుర్తు చేస్తే ఆయన ప్రాణానికి ఎక్కడ ప్రమాదమో అన్నా ఒకే ఒక్క కారణంతో నేను ఆగిపోతున్నాను తప్ప, లేకపోతే నీ నిజ స్వరూపం ఎప్పుడూ ఆయనకి తెలిసేలా చేసేదాన్ని. నువ్వు ఆయనకి ఎలాంటి సంబంధం లేకపోయినా నువ్వు ఒక మరదలుగా క్రియేట్ చేసుకుని ఆయన జీవితంలోకి రావాలని మోసం చేస్తున్నావని తెలుసుకుంటే ఆయన ఎప్పటికీ ఊరుకోరు అంటూ ఇక కావ్య అయితే చెప్పంగానే, చూడు ఎవరు గెలుస్తారో చూద్దాం కదా, ఈ పెళ్లి ఫోటో రాజు దగ్గర పడేలా చేస్తాను, నువ్వు మోసం చేసేవని నిరూపిస్తాను, నీ మొహం జీవితంలో చూడకుండా నిన్ను అసహించుకునేలా చేస్తాను అంటూ యామిని అయితే చెప్తుంది. ఏంటి ఏం చేస్తావు? నేను నా భార్యని అసహించుకునేలా చేస్తావా? తనకి పెళ్ళయిందని, తను నన్ను మోసం చేసిందని నేను నమ్మేలా చేస్తావా? నువ్వే ఒక మోసగత్తెవి, అలాంటప్పుడు నా భార్యని మోసం చేసిందని ఎలా నిరూపిస్తావంటూ యామిని చెంపైతే పగలగొడతాడు రాజు. చూడు, నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడే నాకు మొత్తం గతం గుర్తుకు వచ్చింది. నేను ఈ నిజాన్ని బయట పడకుండా ఇప్పటి వరకు దాచిపెట్టాను. ఎందుకంటే అసలు నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చావో తెలియదు, నువ్వు ఎలాంటి హాని చేస్తావో తెలీదు, అందుకనే నిజం తెలుసుకోవడానికి ఇలా ఆగిపోయాను. నా భార్య తప్పు చేసిందని కానీ నా భార్యని బాధ పెట్టాలని కానీ చూస్తే చంపేస్తాను. ఇన్ని రోజులు తనెవరో తెలియకముందే నేను తన వెంట తిరిగాను. ఇప్పుడు తను నాకు కట్టుకున్న భార్యని తెలిసినప్పుడు నేనెందుకు తన మీద నింద పడనిస్తాను అనుకున్నావు? నీలాంటి వాళ్ళకి ఎలా అవకాశం ఇస్తాను అనుకున్నావు? నా భార్య జోలికి వచ్చినా, నా సంసారంలో చిచ్చు పెట్టాలని చూసినా చంపేస్తాను అంటూ ఇక యామినికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే పంపించేస్తాడు రాజు. ఇక యామిని అయితే కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో రాజు అయితే ఇక కావ్యనైతే దగ్గరికి తీసుకుంటాడు. ఇన్ని రోజులు నీ వెంటే తిప్పుకుంటూ నిజం చెప్పకుండా నన్ను ఇంత ఇబ్బంది పెడతావా, నీ సంగతి చెప్తాను అంటూ రాజు అయితే ఇక కావ్యను పట్టుకుంటూ ఉండంగా కావ్య అయితే అంటే ఇన్ని రోజులు మీరు నా వెంట ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నానంటూ తిరిగితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంతకు ముందు మీకు గతం గుర్తుకు ఉన్నప్పుడు మీ వెంట నేను తిరిగేదాన్ని, కానీ మీకు గతం గుర్తు లేనప్పుడు నా వెంట మీరు తిరిగారు. అది నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను ఎంతగానో నవ్వుకునేదాన్ని మీ ప్రేమ చూసి. మీరు నాకు మీ మనసులో ప్రేమను చెప్పడానికి పడుతున్న తాపత్రయం చూసి ఎంతగానో సంతోషపడిపోయాను అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఆ విధంగా ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అయితే మళ్ళీ ఒకటవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.